ఈరోజు వీడియోలో పక్కా కొలతలతో సాంబార్ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సాంబార్ పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ని ఒకసారి చూసేద్దాం. అందరికీ నమస్తే, నేను మీ Bhavani. Welcome back to triple R three one three vlogs. ఈ సాంబార్ పొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ధనియాలు, ఒక కప్పు ధనియాలను తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో కందిపప్పును తీసుకున్నాను. ఒక రెండు స్పూన్లు తక్కువగా కందిపప్పును తీసుకోవాలి. ధనియాలను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కందిపప్పు ఒక రెండు స్పూన్లు తక్కువగా తీసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును తీసుకున్నాను. నేను ఈ స్పూన్తో తీసుకున్నాను. ఈ స్పూన్తో మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును తీసుకున్నాను. అలాగే సాయి మినపగుళ్ళు, ఇవి కూడా మూడు టేబుల్ స్పూన్ల సాయి మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే మిరియాలు, మిరియాలను కూడా మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇక రైస్, రైస్ కూడా అంతేనండి, మూడు టేబుల్ స్పూన్ల రైస్ తీసుకున్నాను. ఈ నాలుగు కూడా ఈక్వల్ మెజర్తో తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, అలాగే సాయి మినపగుళ్ళు, మిరియాలు, రైసు, ఈ నాలుగింటిని కూడా ఈక్వల్ మెజర్తో మూడు టేబుల్ స్పూన్ల చొప్పున తీసుకున్నాను. ఇక వన్ టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇక ఇక్కడ కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకున్నాను. ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకులను తీసుకున్నానండి. అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇక ఇది కళ్ళుప్పు కొద్దిగా తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంగువ. ఇక్కడ నేను పొడి ఇంగువను తీసుకున్నాను, మీరు ముద్ద ఇంగువనైనా సరే తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి వేయించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. ఎప్పుడూ కూడా పాన్ అనేది అడుగు మందంగా ఉండే గిన్నెనే తీసుకోవాలి, లేకపోతే దినుసులు అనేవి మాడిపోతాయి. ఇప్పుడు ముందుగా ధనియాలను వేయించుకుందాం. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్రను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగిపోనివి పళ్ళెంలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో శనగపప్పును వేసుకుందాం. ఇప్పుడు మినపప్పును కూడా వేసేసుకుందాం. ఇవి రెండు కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కందిపప్పుని యాడ్ చేసుకుందాం. మినపప్పు శనగపప్పు కొద్దిగా వేగినవి. ఇప్పుడు ఇందులో మనం కందిపప్పును కూడా వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ వేగిపోని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు రైస్ వేయించుకుందాం. ఇప్పుడు మిరియాలు వేయించుకుందాం. ఇప్పుడు మెంతులు వేయించుకుందాం. కరివేపాకులు కూడా వేయించేసుకుందాం. ఉప్పును కూడా కొద్దిగా వేడి చేయాలి. ఉప్పులో చెమ్మ ఏదైనా ఉంటే పోతుంది. సాంబార్ పొడిలో ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే సాంబార్ పొడి అనేది పాడవకుండా కొన్ని నెలల పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేయించేసుకుందాం. దినుసులన్నీ వేయించేసుకున్న తర్వాత అవి వేడిగా ఉన్నప్పుడే అందులో పసుపు, అలాగే అర టీ స్పూన్ ఇంగువ వేసుకుని కలిపేసుకోవాలి. ఇవన్నీ చల్లారే వరకు కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక ఇవన్నీ చల్లారిపోని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారుగా, మనం చాలా ఈజీగా ఇంట్లోనే సాంబార్ పొడిని తయారు చేసుకోవచ్చు. మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న పొడి కంటే మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకున్న పొడితో సాంబార్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ సాంబార్ పొడి చల్లారిన తరువాత ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు పాడవకుండా అలాగే ఉంటుందండి. ఈ సాంబార్ పొడిని ఎక్కువగా కాకుండా టూ మంత్స్కి సరిపడగా చేసుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ నిల్వ ఉండడం వల్ల ఏంటంటే దీంట్లో ఉండే పరిమళం అనేది తగ్గిపోతుంది. కాబట్టి వన్ ఆర్ టూ మంత్స్కి సరిపడగా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.